హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడైతే నేనైతే పెసరబ్యాల పాయసం అయితే చేస్తాను. కంపల్సరీ మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేనైతే ప్రసాదం అయితే చేస్తున్నాను. దేవునికి నిడిగడ నీళ్ళు అయితే తీసుకున్నాను. తీసుకొని అవి నిడిగడ నీళ్ళు అయితే తీసుకొని ఒక రెండు విజిల్ అయితే పెడుతున్నాను. పెసరబ్యాలు అయితే చెరిగి చూసి కడిగి పెట్టినాను. ఇప్పుడైతే ఒక రెండు విజిల్ అయితే పెట్టేస్తాను. రెండు విజిల్ పెట్టేసినాకైతే మెత్తగా అయితే తొందరగా మెత్తగా ఉడికిపోయిస్తాయి. అయినాకైతే అంతా మిక్స్ చేసేసి బెల్లం అయితే నీట్గా దంచుకొని దాంట్లోకైతే వేసి కొన్ని వాటర్ వేసేసి కొబ్బరి తురిమేసి బాగా బెల్లం ఉడికినాకైతే కొబ్బరి వేసేసి దించేసి దేవునికి ఎడగా పెట్టి టెంకాయ అయితే కొట్టేసాను. అమాస రోజు మా ఇంట్లో ఇలా చేసుకున్నాం పూజ. మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. బేళ్ళన్నీ నీట్గా ఉడికినాకైతే కొంచెమే ఉప్మా రవ్వ వేసాను, ఎక్కువ వేయలేదు. ఇది కూడా ఉప్మా రవ్వ రొంత ఉడికినాకే బెల్లం వేసుకోవాలా, లేకుంటే గిన మనం ముందే బెల్లం వేస్తే ఉప్మా రవ్వ అయితే ఉడకదు. ఇదైతే మెత్తగా అయితే దంచుకొని మనకి ఎంత కావాలో అంత తగినంత అయితే వేసేసాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసేసాను. నెయ్యి వేసేసి ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసేసాను. వేసేసి బెల్లం దంచిన బెల్లం అయితే వేసేసి కలిపేసి బెల్లం అంతా కరిగినాకైతే మనము గిన్నెలోకి తీసుకొని అయితే కాయ అయితే కొట్టాను. ఇప్పుడైతే బెల్లం అయితే వేసేస్తున్నాను. చూడండి, బెల్లం అయితే వేసేసి ఈరోజు మా ఇంట్లో ప్రసాదం అయితే పెసరబ్యాల పాయసం అయితే చేసేసాను. చేసేసి కాయ అయితే కొట్టినాను. ఎందుకంటే అమాస కదా, అది అంపై పున్నం కాదు ఏదో అని మా అమ్మ మర్చిపోయినాను. ఏ అమాస అంటే మొంటెద్దుల అమాస అంట. అందుకోసం అయితే నేనైతే ఇట్లా ఇంట్లో కాయ కొట్టమ్మా అంటే కొట్టినాము. అమాస అమాస పూజ అయితే చేస్తాము. ఇది స్పెషల్ అమాస అని నేనైతే ఇంకా ఒక గిన్నెలోకైతే తీసుకున్నాను. ఉడికిపోయింది. కొంచెం కొబ్బరి తురిమేసి వేసేసాను. చూడండి, మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాము. మీ ఇంట్లో అమాస రోజు ఎలా చేశారో కంపల్సరీ మీరైతే సపోర్ట్ అయితే చేయండి. దేవునికి ప్రసాదం పెట్టేసి ఉదినికట్లు ముట్టేసి కాయ అయితే కొట్టేసాను. చూడండి, మా ఇంట్లో పూజ అయితే ఇలా అయితే చేసేసాను. సాంబ్రాణి ఒత్తి తీసుకొని ఒత్తి వేస్తాం మా ఇంట్లో. చిన్న కప్పు మాదిరి తెచ్చి సాంబ్రాణి ఒత్తి అయితే వేసేసాను. బాయ్.